నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు దినపత్రికల్లోని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లోని మెయిన్ వార్తలను చూద్దాం. చూసే ముందు నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. ముందుగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలోని వార్తలను చూద్దాం. ఈనాడు దినపత్రికలో వచ్చినటి తెలంగాణ రాష్ట్రంలో ఈనాడు దినపత్రికలో వచ్చినటి వార్తలను చూద్దాం. మొదటిసారిగా డిగ్రీలో సెమిస్టర్ పరీక్షలు 50 మార్కులకే, ప్రాజెక్టుకు 25, మిడ్ టర్మ్కు మరో 25 కేటాయింపు, దోస్తులు బకెట్ విధానం తొలగింపు, వీసీల భేటీలో పలు కీలక నిర్ణయాలు. రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి డిగ్రీ విద్యా సమగ్ర మార్పులు చోటు చేసుకోనున్నాయి. ఈ మేరకు పలు సంస్కరణలకు రాష్ట్ర ఉన్నత విద్యామండలి శ్రీకారం చుట్టింది. చూడండి, విద్యామండలి కార్యంలో చైర్మన్ ఆచార్య వి బాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించిన ఉపకులపతుల సమావేశంలో పాఠ్య ప్రణాళిక పరీక్షలు, ప్రవేశాలు తదితర పలు అంశాలపై కీలక నిర్ణయాలు తీసుకున్నారు. డిగ్రీలో ఇప్పటి వరకు సెమిస్టర్ పరీక్షకు 80, అంతర్గత పరీక్షకు 20 మార్కులు కేటాయించేవారు. యూజీసీ స్వయం ప్రతిపత్తి హోదా ఉన్న కళాశాలలో మార్కులు కేటాయింపు 70% 30గా మార్చుకునేందుకు అవకాశం ఉండేది. ఇంకపై సెమిస్టర్ పరీక్షను 50 మార్కులకే నిర్వహిస్తారు. మిగిలిన 50 మార్కుల్లో ప్రాజెక్టు వర్క్ అయ్యి ఉంటాయంట. చూడండి, డిగ్రీలో కొన్ని విద్యాదాంట్లో మార్పులు చేశారు. అట్లా చూస్తే ఇంకా మెరుగైన విద్యా వ్యవస్థకు పాలసీ, ఈ దిశగా ఆచరణాత్మక విధాన పత్రం రూపొందించండి. అంగన్వాడీ, ప్రాథమిక పాఠశాలల స్థాయిలో మార్పులు అవసరము. విద్యా కమిషన్ సమస్యలో సీఎం రేవంత్ రెడ్డి. అది క్షేత్రస్థాయి వాస్తవాలతో అఫిడవిట్, లోపాలు లేకుండా సుప్రీంకోర్టుకు సమాచారం ఇవ్వాలి. కంచ గచ్చిబౌలి భూములపై అధికారులకు, మంత్రులకు కమిటీ సూచన. కంచ గచ్చిబౌలి భూముల వివాదంపై సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరిన అంశాలకు సంబంధించి క్షేత్రస్థాయి వాస్తవాలతో అఫిడవిట్ రూపొందించాలని మంత్రుల కమిటీ అధికారులను ఆదేశించింది. అది దిగివచ్చిన బంగారము, ఎండి 10 గ్రాములపై 2400 రూపాయలు తగ్గుదల, 8,000కు పైగా దిగిన కిలో ఎండి ధర. బంగారం రేట్లు తగ్గినాయి, ఎండి రేట్లు కూడా తగ్గినాయి. బంగారము 10 గ్రాములపై 2400 రూపాయలు తగ్గింది. వెండి కూడా 8,000కు పైగా తగ్గింది కిలో ఎండిపై.
కాంగ్రెసు తేరుకునే పరిస్థితి లేదు, మళ్ళీ అధికారంలోకి వచ్చేది మనమే. హెచ్సియు విద్యార్థులపై సర్కారు వైఖరి సరికాదు, రజతోత్సవ సభను విజయవంతం చేయాలి, భరాసా నేతలకు కేసీఆర్ దిశ నిర్దేశము. చూడండి, కాంగ్రెస్ కోలుకోలేనిది ఏం రాదు, నెక్స్ట్ వచ్చేది మనమే. కాబట్టి విద్యార్థులు హెచ్సియు విద్యార్థులపై సర్కారు వైఖరి సరికాదు అని కేసీఆర్ నిన్న పార్టీ శ్రేణులతో అన్నారు. ప్రముఖ హిందీ నటుడు మనోజ్ కుమార్ ఇంకా లేరు. దేశభక్తి చిత్రాలకు పెట్టింది పేరు. ఫాల్కే సహా పలు పురస్కారాలు. కలిసికట్టుగా ముందుకు సాగుదాం, మన బంధము మరింత బలోపేతం అవ్వాలి. యూపీఐతో మీ చెల్లింపు వ్యవస్థలను అనుసంధానించండి. బిమ్స్టెక్ సర్వదేశాలకు మోడీ పిలుపు. 21 పాయింట్ల కార్యాచరణ ప్రణాళికను రూపొందించిన ప్రధాని. బ్యాంకాక్లో బిమ్స్టెక్ సదస్సులో నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలీ, బంగ్లాదేశ్ ప్రధాన సలహాదారు యూనస్, థాయిలాండ్ ప్రధాని ఇనిత్వాత్రా, భూటాన్ ప్రధాని వైమ్నార్, సైనిక ప్రభుత్వ అధినేత మిసాంగ్లైంగ్, శ్రీలంక ప్రధాని హరిణి లతో నరేంద్ర మోడీ భేటీ అయినాడంట. ఎంసెట్ ఇంజనీరింగ్కు 2.10 లక్షల దరఖాస్తులు. ఆలస్యం రుసుం లేకుండా ముగిసిన గడువు. నేటి నుంచి 9వ తేదీ వరకు 250 రూపాయలతో అవకాశము. ఎప్సెట్ ఇంజనీరింగ్తో పాటు అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ విభాగాలకు ఆలస్యం రుసుం లేకుండా దరఖాస్తు చేసే గడువు శుక్రవారంతో ముగిసింది. ఇంజనీరింగ్కు 2,10,567, అగ్రికల్చరల్ ఫార్మసీకి 81,172, రెండిటికి 226 కలిపి మొత్తం 2,91,965 దరఖాస్తులు అందాయని ఎప్సెట్ కన్వీనర్ ఆచార్య బిడిఎన్ కుమార్ తెలిపారు. చూడండి, ఈ ఎప్సెట్ ఇంజనీరింగ్ ప్రవేశానికి, అగ్రికల్చర్ ప్రవేశానికి నేటి నుంచి 9వ తేదీ వరకు 250 రూపాయలతో అవకాశం ఉంది. అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవచ్చు. మార్కెట్ యార్డ్లలో కూరగాయలు, పండ్లు, పూలు క్రయ విక్రయాలకు చర్యలు. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం. త్వరలో పెద్ద మార్కెట్లలో ప్రారంభము. రాష్ట్రంలోని మార్కెట్ యార్డ్లలో కూరగాయలు, పండ్లు, పూల మార్కెట్లను ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. వెంటనే రాష్ట్రంలో పెద్ద యార్డ్లలో వీటిని ఏర్పాటు చేయాలని ఆదేశించింది. చూడండి, పెద్ద పెద్ద మార్కెట్ యార్డ్లలో కూరగాయలు, పండ్లు, పూలు కూడా క్రయ విక్రయాలకు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి చేసేట్టుగా చేస్తుంది. అటు అసంపూర్తి ఇండ్లు, ఇటు ఆశల గూళ్ళు.
జనగామ శివార బాణాపురంలో గత ప్రభుత్వం 2015-16లో 40 కోట్లతో 12 ఎకరాల స్థలాన్ని సేకరించి పేదల కోసం అందులో 760 ఇండ్లు నిర్మాణాలు చేపట్టింది. నిర్మాణం పూర్తయిన 200 ఇండ్లను లబ్ధిదారులకు పంపిణీ చేసింది. మిగిలిన 560 ఇండ్లను అసంతృప్తిగా ఉన్నాయి. అదే స్థలంలో ఇప్పుడు ప్రభుత్వం కొందరు పేదలకు పట్టాలు అందజేసింది. కానీ స్థలాలను చూపించలేదు. దీంతో పలువురు పట్టాదారులు ప్రభుత్వం ఎప్పటికైనా ఇండ్లు ఇస్తుందన్న ఆశతో ఖాళీ స్థలంలో చిన్న గదులు నిర్మించుకొని తాత్కాలికంగా నివాసం ఉంటున్నారు. అసంపూర్తి నిర్మాణాలను పూర్తి చేసి తమకు ఇల్లు అందజేయాలని, లేని పక్షంలో తమ కేటాయిన స్థలాలను చూపి ఇందిరమ్మ పథకం కింద 5 లక్షలు మంజూరు చేయాలని పేదలు కోరుకుంటున్నారు. అది భద్రాచలంలో వైభవంగా ధ్వజారోహణము. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో శ్రీరామనవమి కళ్యాణ బ్రహ్మోత్సవాల భాగంగా శుక్రవారం ప్రత్యేక పూజలు చేశారు. అది ఈరోజు భద్రాచలంకి పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్తున్నారు ఆంధ్రప్రదేశ్ తరఫున. ఇదేనండి ఈనాడు తెలంగాణ. ఈనాడు ఆంధ్రప్రదేశ్ చూద్దాం. ఈనాడు ఆంధ్రప్రదేశ్ చూస్తే పంట చేలల్లో ఏఐ విప్లవము, చెరుకు తోటల్లో కృత్రిమ మేధాలతో అద్భుతాలు, మహారాష్ట్రలో మైక్రోసాఫ్ట్ సహాయంతో ప్రయోగము. అదే గాలి, అదే నేల, అదే నీరు, అదే రైతు, అదే పంట, కానీ ఫలితం వేరు. పెట్టుబడి సగానికి తక్కువ, దిగుబడికి 30% పైగా ఎక్కువ. ఇలా ఎలా అంటే అంతా ఏఐ గొప్పతనం అంటున్నారు. బారామతి చెరుకు రైతుల కృత్రిమ మేధా సాయంతో వ్యవసాయ విప్లవం ఆవిష్కరిస్తూ. అమరావతిలో mega global Medicity project, CM Chandrababu వెల్లడి. పీపీపీ విధానంలో ఆసుపత్రులు ఏర్పాటు, పరిశ్రమలకు మాదిరిగా రాయితీలు ఇద్దామని సూచన. అమరావతిలో మెగా గ్లోబల్ మెడిసిటీ ప్రాజెక్టు ఏర్పాటుకు ప్రణాళిక సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు వైద్య ఆరోగ్య శాఖ అధికారులను ఆదేశించారు. ప్రపంచ దేశాలని ఇక్కడికి వచ్చేలా ప్రాజెక్టుకు రూపకల్పన జరగాలని స్పష్టం చేశారు. సచివాలయంలో శుక్రవారం వైద్య ఆరోగ్య శాఖ పనితీరుపై సమీక్షలో సీఎం చంద్రబాబు మాట్లాడారు. రాష్ట్రంలో 175 నియోజకవర్గాలకు గాను 70 చోట్ల 100 పడకల ఆసుపత్రులు ఉన్నాయి. మిగిలిన 105 నియోజకవర్గాల్లోనూ మళ్లీ స్పెషాలిటీ ఆసుపత్రుల నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని, పీపీపీ విధానంలో వీటి ఏర్పాటుకు ముందుకొచ్చే సంస్థలకు పరిశ్రమల తరహాలోని సబ్సిడీలు ఇచ్చే విధానాన్ని రూపొందించాలని, గేట్స్ ఫౌండేషన్ సహకారంతో రాష్ట్రంలో ఉత్తమ వైద్య సేవలు అందుబాటులో తెచ్చేందుకు ప్రణాళిక సిద్ధం చేయాలి. చూడండి, అమరావతిలో మెగాసిటీ, మెడిసిటీ ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తున్నారట. పారిశ్రామికవేత్తలు ఎవరైనా అమరావతిలో ఆసుపత్రి పెట్టేటకంటే వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పిస్తాము, రాయితీలు ఇస్తాము కంపెనీలకు ఇచ్చిన మాటే. కాబట్టి ఎవరైనా అట్లా ఉండాలని వైద్య ఆరోగ్య శాఖ ఆదేశించాడంట. విజయనగరంలో కొత్తగా 8 డయాలిసిస్ కేంద్రాలంట. విజయనగరం జిల్లాలో కొత్తగా 8 డయాలిసిస్ సెంటర్ల ఏర్పాటు. ఎన్టీఆర్, విజయనగరం, బాపట్ల జిల్లాలో డయాలిసిస్ యంత్రాల పెంపు. కోవూరు, నిడుదోల సిహెచ్సిల ఉన్నతీకరణ గురించి అధికారులు వివరించగా సీఎం చెప్పాడంట. ఇంకా చూస్తే సచివాలయంలో అగ్ని ప్రమాదము, రెండో బ్లాక్లో బ్యాటరీలు దగ్ధమైన పొగలు, షార్ట్ సర్క్యూటే కారణమని ప్రాథమికంగా నిర్ధారణ. కన్నుల విందుగా అమరావతి చిత్రకళ వీధి, చారిత్రక నగరి రాజమహేంద్రవరంలో అటాసంగా ప్రదర్శన ఏర్పాటు. 1000 మంది కళాకారులతో సుమారు 460 స్టాళ్లు ఏర్పాటు. వైకాపా నేత హింస రచన, మత ఘర్షణలు పురుగొల్పేలా మాట్లాడిన బెన్నీ లింగం, ఆ పార్టీ క్రైస్తవ మైనార్టీ విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షుడు. ఈ బెన్నీ లింగం అనే అతను నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. మేము బైబిల్ వదిలేస్తే, మేము రౌడీయిజం చేస్తే ఒకరిని కూడా వదలము అని మాట్లాడుతున్నాడు ఈ బెన్నీ లింగం ఎదవ. నోటుకొచ్చినట్టు మాట్లాడడం ఏందయ్యా బెన్నీ లింగం? నీకు ఏదన్నా ఉంటే న్యాయబద్ధంగా మాట్లాడు. మేము రౌడీలము, బైబిల్ పక్కన పెడితే మీ కథ తేలుస్తాము, ఇది తేలుస్తాము, అది తేలుస్తాము, కొడకల్లారా గిడకల్లారా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడు ఈ బెన్నీ లింగం అనే వేస్ట్ ఎదవ. మంగళగిరిలో వేడుకగా ఇండ్ల పట్టాలు పంపిణీ. ప్రతిష్టాత్మకంగా మన ఇల్లు మన లోకేష్ పేదలకు పట్టాభిషేకము. 1000 కోట్ల ఆస్తిపై పేదలకు హక్కు కల్పిస్తున్న మంత్రి లోకేష్. నిన్న మంగళగిరిలో పేదవాళ్ళకి అందరికీ ఇండ్ల స్థలాలను కేటాయించాడు నారా లోకేష్. ఎలక్షన్లో ఇచ్చిన వాగ్దానానికి అనుకూలంగా అక్కడ ఉండే పేదవాళ్ళకి అందరికీ హక్కును కల్పిస్తూ నిన్న పట్టాలు అందజేశాడు మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్. 40% మార్కెట్ కమిటీలలో మహిళలకే సారథ్యం. 34% చైర్మన్ పదవులు బీసీలకే. తెలుగుదేశంకు 68, జనసేనకు 14, బహుశాకు 3. వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవుల నియామకం కూటమి ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసింది. బీసీలకు ప్రాధాన్యత ఇచ్చింది. తొలి విడతలో 47 కమిటీలకు చైర్మన్లు, పాలక వర్గాలు నియమించిన ప్రభుత్వం రెండో విడతల శుక్రవారం 38 కమిటీలకు చైర్మన్ల జాబితా విడుదల చేసింది. వాటిలో తెలుగుదేశానికి 31, జనసేనకు 6, బీజేపీకి 1 దక్కాయి. రెండు విడతల్లో కలిసి 85 కమిటీలకు నామినేట్ పదవులు భర్తీ అయ్యాయి. త్వరలో మిగిలిన వాటిని నియమిస్తారు.
అది ప్రముఖ హిందీ నటుడు మనోజ్ కుమార్ ఇంకా లేరు. బంగారం వెండి ధరలు భారీగా పతనము. 2400 తగ్గిన 10 గ్రాముల మేలిమి బంగారం, 8000 పైగా తగ్గిన కిలో ఎండి. ఇంకా చూస్తే క్వారీ లాక్కొని 100 కోట్ల దోపిడీ, చిత్తూరులో ఆస్తులన్నీ అమ్మి లీజులు తెచ్చుకున్న భాజపా నేత, పైసా చెల్లించకుండానే బెదిరించి తీసుకున్న వైకాపా ప్రజాప్రతినిధి. కేంద్ర పర్యావరణ అటవీశాఖ నిబంధనలు ఉల్లంఘించి మరీ తవ్వకాలు, క్వారీలో ఎవరు రాకుండా బౌన్సర్లతో కాపలా. అసలే తండ్రి కుమారుల అరాచక శక్తులు, ఆపై అంతులేని అధికారం. ఇంకేముంది, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైకాపా హయాంలో 5 ఏళ్ల పాటు వారి దోపిడీకి పట్టాపగ్గాలు లేకుండా పోయినాయి. చెరువులు, కొండలు, నదులు, అడవులు ఇలా అన్నిటినీ జరిపెట్టారు. సహజ వనరులను యథేచ్ఛగా దోచేశారు. ప్రైవేట్ వ్యక్తుల భూములని కబ్జా చేశారు. చివరకు భాజపా నేత కూడా వారి బాధ్యత జాబితాలో చేరారు. ఈయన ఆస్తులను అమ్ముకొని తెచ్చుకున్న గ్రానైట్ క్వారీ లీజును గత ప్రభుత్వం చక్రం తిప్పిన చిత్తూరు జిల్లా వైకాపా నేత కుమారుడు బెదిరించి లాక్కున్నారు. మొత్తంగా 100 కోట్లు దోపిడీ చేశారు. చిత్తూరు జిల్లా యాదమరి మండలం పరదరామి బీట్ పరిధిలో కమ్మపల్లి వద్ద బ్లాక్ గ్రానైట్ క్వారీ ఉంది. రక్షిత అటవీ ప్రాంతంలోని 5 హెక్టార్లకు లీజు ఇవ్వాలని భాజపా నేత దరఖాస్తు చేశారు. ఢిల్లీలోని కేంద్ర పర్యావరణ అటవీశాఖ చుట్టూ ఎన్నో ఏండ్ల పాటు తిరిగి 2008లో అనుమతులు తెచ్చుకున్నారు. చిత్తూరులో తనకున్న 13 ఎకరాల భూమితో పాటు ఆస్తులను అమ్మి దాదాపు 40 కోట్ల పెట్టుబడి పెట్టి లీజు పొందినట్లు సమాచారము. 2020లో కోవిడ్ ఉన్నత కారణంగా తవ్వకాలు నిలిపేశారు. మమ్మల్ని కాదని నిరూపించే దమ్ముందా? వైకాపాలో చక్రం తిప్పిన చిత్తూరు జిల్లా నేత కుమారుడైన ప్రజాప్రతినిధి. అది చూడండి, వైకాపాయంలో ఎక్కడ చూసినా ఈ దోపిడీలే, క్వారీలు, మట్టి, ఇసుక అన్నీ దోసుకు తినడమే. మేనల్లుడు మేనకోడలి ఆస్తులను కుల్లగొట్టిన జగన్ సొంత తల్లి విజయమనే మోసం చేశారు. ఆమెకిచ్చిన షేర్లను తిరిగి లాక్కోవాలని చూస్తున్నారు. వైఎస్ జగన్పై మండిపడిన ఏపీపీసీసీ అధ్యక్షురాలు షర్మిల. చూడండి, మేనల్లుడు మేనకోడల్నే ఆస్తులను కొల్లగొట్టినాడు జగన్, సొంత తల్లి విజయమనే మోసం చేసినాడని షర్మిలారెడ్డి గారు మాట్లాడుతున్నారు. వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డిపై ఆయన సోదరి కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల మరోసారి మండిపడ్డారు. సరస్వతి షేర్ల విషయంలో సొంత తల్లి విజయంపైన జగన్ కేసు పెట్టి ఆమెను మోసం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సొంత మేనల్లుడు మేనకోడలకి ద్రోహం చేసే వాళ్ళు ఆస్తులు లాక్కున్న వాడిగా చరిత్రలో మిగిలిపోతారని జగన్పై ఇరుసుకుపడ్డారు. విజయవాడ ఆంధ్రరత్న భవన్లో శుక్రవారం విలేకరులతో మాట్లాడారు. అది సొంత తల్లి చెల్లెలకే మోసం చేసినాడని ఆయన షర్మిలారెడ్డి గారు అంటున్నారు. ప్రజలు కూడా ఆలకించరా?
సొంత తల్లి చెల్లికి ఎవరైనా మోసం చేసే ప్రబుద్ధులు ఎవరైనా ఉండారా? ఆలోచించండి. ఇంకా సాక్షి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ సాక్షి ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ టెండర్లు, మళ్ళీ కమిషన్లు, శాశ్వత హైకోర్టు అసెంబ్లీ భవన నిర్మాణంలో సర్కారు పెద్దల స్కెచ్, ముందే నిర్ణయించిన సమస్యలకి టెండర్లు దక్కేలా వ్యూహం, 2 టెండర్లు 2 సమస్యల బిడ్లు దాఖలు, హైకోర్టు భవనాలు కాంట్రాక్టు విలువ 924.64 కోట్లు, అసెంబ్లీ భవనాల కాంట్రాక్టు విలువ 724.69 కోట్లు, అధిక ధరలకు కోర్టు ఖజానాపై 100 కోట్ల భారం, తద్వారా భారీగా కమిషన్లు దందుకునేలా ఎత్తుగడ. ఇప్పటికే తాత్కాలిక అసెంబ్లీ హైకోర్టుల కోసం వందల కోట్ల వృధా, అప్పుగా తెచ్చిన నిధులను దుర్వినియోగం చేస్తున్నారంటూ సర్వత్రా విమర్శలు. అది కమిషన్ల కోసము వాళ్ళకు తగిన వాళ్ళకి టెండర్లు ఇచ్చారని సాక్షిలో రాశారు. వీళ్ళు చేయరు, ఇంకొకరిని చేయలేరు. ఏమి పత్రిక అండి, ఇంత రోత పత్రిక దేశంలో ఎక్కడా లేదు. అసెంబ్లీ అమరావతి డెవలప్మెంట్ అవుతుందంటే ఇలా కళ్ళు మంటలు, డెవలప్మెంట్ కానీరు. వీళ్ళు 5 ఏళ్ళు ఉన్నారు, మరి వీళ్ళు కట్టచ్చు కదా, ఆ కమిషన్ ఏదో మీరే తీసుకొని ఉండొచ్చు కదా. ఏం రాస్తారో ఏమో, పేపర్ చదవాలంటే కూడా ప్రజలకు విసుగు వస్తుంది. ముసలం బీహారు జేడీయూ యూపీలో ఆర్ఎల్డీని వరుసపెట్టి వీడుతున్న నేతలు, చంద్రబాబు తీరుపై పార్టీలో పెరుగుతున్న ఒత్తిడి, నిలదీస్తున్న ముస్లిం మైనార్టీలు, సత్తా లేని సవరణలపై ఆగ్రహము, తన డ్రామాలకు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి, దాని నుంచి బయటపడేందుకే డైరెక్షన్ పాలిటిక్స్, ఒకే రోజు రిషికొండపై దుష్ప్రచారము, షర్మిల రంగంలో దింకిన బాబు, వైఎస్ఆర్సీపీ అసలు విప్ జారీ చేయలేదంటూ విష ప్రచారము, బోన్లో నిలబడి ముస్లిం సమాజాన్ని జవాబు చెప్పలేక సతమవుతున్న బాబు, 2 సభల్లోనూ స్పష్టంగా వ్యతిరేకించి బిల్లుకు వ్యతిరేకంగా ఓటేసిన వైఎస్ఆర్సీపీ ఎంపీలు. లోక్సభలో బిల్లుకు వ్యతిరేకంగా వేశారు, రాజ్యసభలో బీజేపీకి బిల్లుకు అనుకూలంగా ఓటేశారని ప్రచారం నడుస్తుంది. అది ఏం నిజమా ఏం అబద్ధమా అనేది ప్రజలు చెప్పాలా. ఎందుకంటే వక్ఫ్ చట్టం సవరణ బిల్లుకు లోక్సభలో ఏమో 3 ఎంపీలు ఉన్నారు కాబట్టి అది ఇచ్చినా వ్యతిరేకించినా ఏం చేసినా వీళ్ళ నుంచి ఏం అవ్వదు కాబట్టి బిల్లు పాస్ అవుతుంది. రాజ్యసభలో రాజ్యసభ సభ్యులు తక్కువ ఉండారు కాబట్టి ఆడ అవసరం ఉందని చెప్పి వైసీపీ వాళ్ళు వక్ఫ్ బిల్లు చట్ట సవరణ బిల్లుకు మద్దతు ఇచ్చినారనేది తెలుస్తుంది. మళ్ళీ ఇచ్చారా లేదా, విప్పు జారీ చేశారా లేదా, మళ్ళీ వాళ్ళకు ఉన్న సీట్లకు ఎక్కువ ఓట్లు ఎలా వచ్చినాయి, బీఆర్ఎస్ వాళ్ళు ఎవరికి ఓట్లు వేశారు, వైసీపీ వాళ్ళు ఎవరికి ఓట్లు వేశారు, బీఆర్ఎస్ వాళ్ళు వేసింటే వ్యతిరేకంగా ఓటేయాలి, అనుకూలంగా ఓటేయాలి, బీఆర్ఎస్ వాళ్ళు ఎవరికి ఓట్లు వేశారు, వైసీపీ వాళ్ళు ఎవరికి ఓట్లు వేశారు ఏమనేది ప్రజల్లో నానుతున్న ప్రశ్న.
బలైపోయిన అంజలి, కిమ్స్ బొల్లినేని ఆసుపత్రి ఏజీఎం దీపక్ ఏదింపులతో ఆత్మహత్యాయత్నము. చూడండి, పాపం అమ్మాయి కిమ్స్ బొల్లినేని ఆసుపత్రి ఏజీఎం అంట, దీపక్ ఏదింపులతో ఆ ఆడబిడ్డను చంపేశారు. ఆత్మహత్యాయత్నం చేసి మృత్యువుతో పోరాడిన ఫార్మసీ విద్యార్థిని నల్లపు నాగాంజలి 22 తుది శ్వాస విడిచి రాజమహేంద్రవరంలోని కిమ్స్ బొల్లినేని ఆసుపత్రి ఏజీఎం దువ్వాడ మాధవరావు దీపక్ ఏదింపులు తట్టుకోలేక 12 రోజుల క్రితం ఆమె హానికరమైన ఇంజెక్షన్లు తీసుకొని ఆత్మహత్యానికి పాల్పడిన విషయం తెలిసిందే. చూడండి, ఇంత దుర్మార్గుడు. ఇలాంటి వాళ్ళను ప్రభుత్వం ఇమీడియట్లీ కేసు పెట్టాలి. కేసు పెట్టి ఇలాంటి వాళ్ళను చర్యలు తీసుకోవాలి. ఆడకూతురి మీద ఎవరు ఏం చేసినా చేయాలి. కాబట్టి ఇట్లాంటి వాళ్ళకి వదలకూడదు. ఈ ప్రభుత్వము ఇలాంటి వాళ్ళను గట్టిగా చట్టం ప్రకారము యాక్షన్ తీసుకునేట్టుగా కేసు పెట్టి చేయాలి. ఏపీ మెడికల్ కౌన్సిల్ చైర్పర్సన్ పదవికి ముఖ్య నేత సతీమణి సిఫారసు. బీజేపీ కోటాలో మరొకరిని సిఫారసు చేసిన మంత్రి. చైర్పర్సన్ ఎవరనేది స్పష్టత లేకపోవడంతో ఎన్నికలు నిర్వహించిన అధికారులు. ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిలర్ చైర్పర్సన్ పదవి కోసం ముఖ్యనేత సతీమణి ఒక డాక్టర్ను, అమాత్యుడు మరొక డాక్టర్ను సిఫారసు చేయడంతో నియామకం విషయంలో ప్రతిష్టంభన నెలకొనింది. మనోజ్ కుమార్ కన్నుమూత. సుప్రసిద్ధ సినీ నటుడు దర్శకుడు మనోజ్ కుమార్ 87 శుక్రవారం తెల్లవారుజామున ముంబైలోని కోకిలా బెన్ ఆసుపత్రిలో కన్నుమూశారు. 10 నెలల్లోనే బస్సు ఎక్కాలనుకుంటే ఎలా, 10 నెలల్లో ఉచిత బస్సు ఎక్కాలంటే ఎలా అంటూ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు వీడియో ప్రతినిధులపై ప్రశ్నించారు. రాష్ట్రం తీవ్ర ఆర్థిక మాంద్యంలో ఉందని, ఇచ్చిన హామీలలో సాధ్యమైనన్ని మరో ఏడాదిలో అమలు చేస్తామని సీఎం చెప్పారు కదా అన్నారు. మహిళలు అడగాల్సిన ప్రశ్న మీరు అడిగితే ఎలాగని ప్రశ్నించారు. అది ఇది మహిళలది బస్సుది గురించి. అయినా హామీల్లో కూడా చాలా హామీలు ఇంకా అమలు చేయలేదు కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం హామీలు చేయకపోతే ప్రజల్లో కూడా వ్యతిరేకత వస్తుంది. కాబట్టి ఈ బస్సు ఫ్రీ బస్సెస్ కానీ, ఇంకా ప్రతి ఒక్క మహిళకు 1500 ఇచ్చేత అని కానీ, తల్లి వందనం ప్లస్ ఇంకా చాలా పథకాలు ఉన్నాయి ఈ సూపర్ 6లో. అవన్నీ అమలు చేయకపోతే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది అనేది కూటమి ప్రభుత్వము చూడాలి.
ఓవైపు వర్షాలు, మరోవైపు ఎండలు. రాయలసీమలో పలు ప్రాంతాల్లో భారీ వర్షము. ఒకవైపు ఎండలు, మరోవైపు వర్షాలతో రాష్ట్రంలో భిన్న వాతావరణ పరిస్థితులు కొనసాగుతున్నాయి. శుక్రవారం రాయలసీమలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురవగా కోస్తాలోని పలు చోట్ల ఎండల తీవ్రత కొనసాగింది. అత్యధికంగా నంద్యాల జిల్లా మద్దూరు, ప్రకాశం జిల్లా రాళ్లపల్లిలో 1115 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. మరోవైపు పార్వతీపురం మన్యం జిల్లా జిఎం వలసలో 39.9 డిగ్రీల అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది. చూడండి, ఓవైపు వర్షాలు, ఓవైపు ఎండలంట రాయలసీమ ప్రాంతంలో. కలెక్టర్ ఈపు బద్దలు కొడతాము. శ్రీకాకుళం జిల్లా నౌపడ పోలీస్ స్టేషన్ వద్ద ఎస్ఐ ఎదుటే కలెక్టర్ ఆర్డీఓపై అనుచిత వ్యాఖ్యలు చేసినట్లు టీడీపీ నేత బీరు భీమారావు. శ్రీకాకుళం జిల్లా సొంతబొమ్మలి టీడీపీ మండల అధ్యక్షుడు బరి తెగింపు. పోలీసులకు హెచ్చరిక, 2000 మందితో వస్తాము, లెక్కలు చెప్పకపోతే చంపేస్తామని బెదిరింపు. R&R కాలనీలో లాటరీ తీయడంపై వాడెవడు అంటూ ఆర్డీఓ వరుస పదజాలము. టీడీపీ నేతల దౌర్జన్యకాండతో పోలీస్ స్టేషన్ల వద్ద ఉద్రేకత. అది అధికారం ఉంటే కొమ్ములు వస్తాయి. అధికారుల మీద దౌర్జన్యాలు చేసేదానికి ఏ పార్టీలో ఉన్నా, ఇప్పుడు టీడీపీ వాళ్ళు కూడా కొంతమంది కొమ్ములు వచ్చిన మాది చేస్తున్నారు. కానీ అది మంచిది కాదు, పార్టీకి కూడా చెడ్డ పేరు వస్తుంది. వైసీపీలో అట్లా చేస్తే 11 సీట్లు వచ్చినాయి. ఇంకన్నా మీరు టీడీపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు కొంచెం తెలుసుకోకపోతే వాళ్ళకైతే మీకు కూడా పడుతుంది. గ్రూప్ 2 మెయిన్స్ ఫలితాలు విడుదల. అమరావతి గ్రూప్ 2 మెయిన్ ఫలితాలను ఏపీ పబ్లిక్ కమిషన్ శుక్రవారం రాత్రి విడుదల చేసింది. 905 పోస్టులకు గాను 1.2 నిష్పత్తితో 2168 మందిలో ప్రొవిజనల్ లిస్టును వెల్లడించింది. ఇందులో 370 మంది స్పెషల్ కేటగిరీ అభ్యర్థులు ఉన్నారు. వీరికందరికీ త్వరలో కంప్యూటర్ ప్రావిషన్ టెస్ట్ నిర్వహించిన తర్వాత తుది అభ్యర్థులను ప్రకటిస్తారు. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. ఇంకా ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతి చూసేసి మీరు క్లోజ్ చేద్దాం. ఆంధ్రజ్యోతి వచ్చి ఆంధ్రప్రదేశ్, ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్లో ఫార్మా పైన సుంకాలు త్వరలో సెమీ కండక్టర్ పైన విధిస్తాము ట్రంప్. మేము విధించిన సుంకాలు మాకు బేరమాడే శక్తినిచ్చాయి. ఇప్పుడు అన్ని దేశాలు మమ్మల్ని సంప్రదిస్తున్నాయి. మేము చేసిన పని వల్ల కలిగిన గొప్ప ప్రయోజనం ఇదే. ఈ సుంకాలు మళ్ళీ అమెరికాను డ్రైవర్ సీట్లో కూర్చోబెట్టాయి. మున్నెప్పుడూ లేని స్థాయిలో ఉంటాయని వెల్లడి. అద్భుత ఆఫర్లతో వచ్చే దేశాలతో సుంకాలపై సంప్రదింపులు సిద్ధంగా ఉన్నామని స్పష్టీకరణ. ఐఫోన్లు, ఐప్యాడ్లు ధరలు 30 నుంచి 40% వరకు పెరిగే ఛాన్సు. అమెరికాపై 34% అదనపు సుంకం వేసిన చైనా. భారత మార్కెట్ల పతనం, ఫార్మా షేర్లు కుదేల్. 930, 345 పాయింట్ల మేర సెన్సెక్స్ నిఫ్ట్ డౌన్. 18 లక్షల కోట్లు కోల్పోయిన ప్రపంచ కుబేరులు. చూడండి, భారీగా నష్టమంట. అమెరికాపై 34% అదనపు సుంకం వేసిందంట చైనా. అమెరికా వేసేవాడు చైనా కూడా వేసిందంట. ఇంకా వక్ఫ్కు ఓకే, రాజ్యసభలోనూ ఆమోదము. 128-95 ఓట్ల తేడాతో విజయము. అర్ధరాత్రి 2 గంటలకు ఓటింగు. మద్దతిచ్చిన ఐదుగురు బీజేడీ ఎంపీలు, వైసీపీ సభ్యుడు సత్వాని కూడా. శరద్ పవార్, శింబు సోరెన్ గైర్హాజరు. వైసీపీ డబుల్ గేమ్. లోక్సభలో వ్యతిరేకం, రాజ్యసభలో మద్దతు. ఎగువ సభలో ఆ పార్టీ ఎంపీలు 7 అనుకూలంగా ఓటేశారన్న TDP. MP Parimal Satwani cross voting చేశారని వైసీపీ వర్గాల అంగీకారము. అయితే 5 బిల్లుకు అనుకూలంగా ఓటేశారని ప్రచారము. జగన్ ద్వంద్వ వైఖరిపై మైనార్టీల్లో అసంతృప్తి. బిల్లులో కీలక సవరణలు ప్రతిపాదించిన టీడీపీ జేఏసీ ఆమోదంతో బిల్లులో చేర్చిన వైనము. నీటిపై తమిళనాడు బిల్లును తిరస్కరించిన రాష్ట్రపతి. ప్రతి నియోజకవర్గానికి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి 100 నుంచి 300 పడకలతో ఏర్పాటు. పీపీపీ పద్ధతిలో నిర్మాణానికి చర్యలు. గేట్స్ ఫౌండేషన్ సహకారంతో అత్యుత్తమ వైద్య సేవలు అందించాలని, అమరావతిలో మెగా గ్లోబల్ మెడిసిటీ ప్రాజెక్టు ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు ఆశించారు. చూడండి, ఈ వక్ఫ్ బోర్డు బిల్లుకు వైసీపీ డబుల్ గేమ్ ఆడిందంట. లోక్సభలేమో వ్యతిరేకించారు, రాజ్యసభలేమో అనుకూలంగా ఓటేశారు. మళ్ళీ ముస్లింలకు ద్రోహం చేసింది చంద్రబాబు నాయుడు అని పేపర్లో పెద్ద పెద్ద అక్షరాలతో రాశారు. కానీ లోక్సభలో 3 ఎంపీలు ఉండారు. వాళ్ళు వ్యతిరేకించినా అనుకూలం ఇచ్చినా వాళ్ళ వల్ల ఉపయోగం ఉండదు. కానీ రాజ్యసభలో మెజార్టీ అంతంత మాత్రమే ఉన్న బీజేపీ కూటమికి వైసీపీ వాళ్ళు మద్దతు ఇచ్చినారని తెలుస్తుంది. మళ్ళీ వైసీపీ డబుల్ గేమ్ ఏమో మీరే ఆలోచించండి. రొయ్య విలవిల, ట్రంప్ సుంకాలతో ఆక్వాకు శరఘాతం. ఏపీ నుంచి ఎగుమతులపై తచ్చిన దెబ్బ, ఇప్పటికే మొదలైన ధరల పతనం. దేశం నుంచి 40% ఉత్పత్తులు అమెరికాకే. 27% సుంకాలను ఇతర డ్యూటీలు కలిపితే 35% వరకు అదనపు భారము. చూడండి, అమెరికాలో ట్రంప్ చేసిన దానికి రొయ్యలు విలవిల అవుతున్నాయంట. సుంకం వారంలో మెగా డిఎస్సి. ఆంధ్రప్రదేశ్లో వారంలో మెగా డిఎస్సి పెట్టినట్టు నోటిఫికేషన్ జారీకి పాఠశాల విద్యాశాఖ సిద్ధం. కొత్త రోస్టర్ కోసం ఎదురుచూపు. చూడండి, మెగా డిఎస్సి ఎప్పుడు ఎప్పుడు అనే వాళ్ళకి వారంలో మెగా డిఎస్సి ప్రకటిస్తున్నట్లు తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ సంతకం పెట్టారు మెగా డిఎస్సి కోసం. ఆ మెగా డిఎస్సి ఇది ఇప్పుడు వారంలో నోటిఫికేషన్ ఇచ్చేదానికి చూస్తున్నారు. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.